కానీ నేను ఏమన్నా ఎక్కడన్నా తిరగనీకి పోయినా, తాగనీకి పోయినా, ఏదో ఏమంటారు అమ్మాయిలతో తిరగనీకి పోయినా?
అమ్మో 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 అమ్మో.
ఒక్కటే గుద్దు గుద్దిండే వాడు, ఒక్కటే గుద్దు గుద్దిండే, ఒక్కటే గుద్దు గుద్దిండే.
Hey guys, welcome back to OyeNani official. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను వాటర్ ఫాల్స్ వీడియో పెట్టినాను కదా, అది ఎక్కడ పోయినానంటే మన తెలంగాణ కర్ణాటక బార్డర్లో వెళ్ళిన ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ అని చెప్పేసి అక్కడ వాటర్ ఫాల్స్ ఉంది. క్రేజ్ ఉందనుకో, ఆ ఫ్లోకి ఆ కలర్ వాటర్స్కి వేరే లెవెల్కి ఉంది, నిజంగా చెప్తున్నాను కదా. ఆడికి పోయి దగ్గరకు పోతే కొట్టుకుపోయేంత ఫోర్స్ వస్తుంది, ఎందుకంటే పైకి వెళ్ళి వర్షము కిందకి వెళ్ళి ఇవన్నీ వచ్చేసరికి ప్యాకప్ అయినా మాకైతే. ఇంకోటి వచ్చేసి ఏంటంటే వీడియో అప్లోడ్ చేసిన అంటే వీడియోస్ కోసం పోయినా అని చెప్పేసి నేను చెప్పిన ఎక్కడ పోయినా అని చెప్పి చెప్పలేదు. కానీ వీడియో అప్లోడ్ చేసినాక మా అమ్మ ఫోన్ చేసి వేరే లెవెల్గా తిట్టింది అనుకో రాదు, బా మామూలుగా తిట్టలేదు అనుకో. చలో ఈ వీడియో చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ ఎట్లా తిట్టిందో మీ మమ్మీ మిమ్మల్ని ఎట్లా తిడుతుందో కింద కామెంట్ చేయండి. చలో రైట్, మళ్ళీ వీడియో చూద్దాం. ఏంటిది
ఫోన్లో మాట్లాడను కానీ ఇంటికి వచ్చినాక చెప్తున్నా సంగతి. కానీ తిన్నావా?
ఏంటిది
ఫోన్లో మాట్లాడను కానీ ఇంటికి వచ్చినాక చెప్తున్నా సంగతి. కానీ తిన్నావా?
చేద్దామంటావు మరి?
మారు ముంత చోడు చింత.
ఇంటికి వచ్చినాక ఏం చెప్తావు నాకు అర్థమవుతలేదు. ఏంది అసలు?
ఏంది
కానీ నేను వీడియో చేయనీకి పోతే తప్పేముంది అందులో?
అదే వచ్చినాక చెప్తున్నా సంగతి.
ఏంది వచ్చినాక నువ్వు చెప్పుడేందమ్మా?
నేను చెప్పడం మరి ఏం చెప్పడం మరి వచ్చినాక చెప్తా.
వచ్చినాక నువ్వు చెప్పుడు ఏంది అసలు నాకు అర్థమైతలేదు అసలు. కానీ నేను ఏమన్నా ఎక్కడన్నా తిరగనీకి పోయినా, తాగనీకి పోయినా, ఏదో ఏమంటారు అమ్మాయిలతో తిరగనీకి పోయినా
అమ్మో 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 ఎంత బుద్ధిగల్ల పిల్లగానివయ్యా.
పోయినా
సిగ్గున్నారా అన్ని సిగ్గు శరం.
దేనికి దేనికి ఉండాలి?
ఏం చెప్తున్నా ఈ మాటలు కూడా?
నేనేం తీస్తున్నా వీడియో, నాకేం అవసరం అమ్మా వీడియో తీయనీకి? ఓ టై
అగో తీస్తున్నట్లు. ఆగు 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 తీస్తున్నావు పట్టు.
ఓ అమ్మో, నేను ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యా, స్విచ్ ఆఫ్ ఇప్పుడే ఛార్జింగ్ పెట్టిన దానికి.
సర్లే, స్విచ్ ఆఫ్ పెట్టుకో. అది ఎంత స్విచ్ ఆఫ్ కాకముందుకే ఛార్జింగ్ పెట్టు. ఇంటికి వచ్చినాక వీడియో తీద్దు. నేను వచ్చినాక మాట్లాడు.
ఏం వీడియో తీస్తాం?
ఏదైతే ఇస్తావు కదా నా మాట్లాడి వీడియో తీస్తున్నా ఉంది.
ఏ ఏం తీయాలి నువ్వేం వీడియో తీయాలమ్మా అసలు? ఏంది నేను కాదు, నేను ఇంట్లో ఉండనిస్తావా పోనిస్తావా అమ్మా? నువ్వు వీడియోలు గిన తీసుకొని ఇయ్యవా?
అవునా? వస్తున్నా, అందుకే మాట్లాడుతా ఉంది.
ఏంది ఏంది నువ్వు మాట్లాడేది ఏందమ్మా చెప్పు ఫస్ట్ నాకు.
ఎవరు మాట్లాడాలి? నీ అయ్యే ఎవడు మాట్లాడి.
అరే నా ఇష్టమమ్మా, నేను నేను ఏమన్నా తిరుగుతున్నానా, తాగుతున్నానా, ఎటన్నా పోతున్నానా?
అమ్మో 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 అరే అయ్యో అయ్యో దేవుడా, ఏంది అన్యాయం కలగుండా.
అరే అన్యాయం సలహా మరి నువ్వు నన్ను అన్యాయం చేస్తున్నావు, నన్ను పోనీస్తలేవు, ఎటు పోనీస్తలేవు నన్ను.
అదే అదే సర్లే ఉండు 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 కొడుకు ఉండు.
ఏంది చూడండి, అదిగో మా అమ్మ మొన్న ఏమంటారు ఒక ఏమంటారు వికారాబాద్ జహీరాబాద్ అవతల వాటర్ ఫాల్స్ పోయినుండే. ఆ వాటర్ ఫాల్స్లో జస్ట్ ఈరోజే అప్లోడ్ చేసిన. మేబీ ఈ వీడియో రావడానికి కొంచెం టైం పడుతుండొచ్చు. వీడియో అప్లోడ్ చేసిన. వీడియో అప్లోడ్ చేసినాక మా అమ్మ అంటుంది, ఏమంటుంది అంటే నువ్వు ఎందుకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి యాక్చువల్గా ఫస్ట్ మాట్లాడేది రికార్డ్ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేమి ఫస్ట్ మాట్లాడేది రికార్డ్ చేయలేదు. మధ్యలోకి వెళ్ళి మాట్లాడుతుండే, ఎందుకు పోయినావు, ఏం అవసరం మీద పోయినావు, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, వర్షాలలో నువ్వు ఎందుకు తిరుగుతున్నావు, అవసరమా, తిరగదని చెప్తుంటే నువ్వు ఇంటలేవు చేస్తలేవు ఎందుకు అని చెప్పేసి అని ఫోన్ తిడుతుంది. ఇక నేనేమో నేను ఎందుకు పోయినా, నేను అసలు పోనలేదు అని చెప్పేసి అని అన్నా. నేను వీడియో పెట్టగానే మా అమ్మకి వెళ్ళిపోయింది రప్పమని. మా అమ్మ అప్పుడప్పుడు యూట్యూబ్ చూస్తూ ఉంటుంది. మా అమ్మ కూడా అర్థమైపోయింది నేను day by day video upload చేస్తున్నా అని చెప్పేసి అని. డే బై డే అంటే వన్ డే గ్యాప్ ఇచ్చేసి ఈరోజు పెట్టింది అనుకో, రేపు గ్యాప్ ఇస్తే ఎల్లుండి మళ్ళీ పెడతా. అట్లా పె పెడుతున్నా. పెట్టేసరికి మా అమ్మకి ఏమైనా డౌట్ వచ్చింది. మొన్న వీడియో పెట్టినా నిన్న పెట్టలేదు, ఈరోజు పెట్టేసరికి అంటే నిన్న నేను మా అల్లునికి పుట్టింటికలు చేయడానికి అని చెప్పేసి పోయినుండే. అట్లా అని చెప్పేసి అని నేను నిన్న పెట్టలేదు. ఈరోజు పెట్టంగానే దండమని అర్థమై చూసేసింది యూట్యూబ్ ఆన్ చేసి, ఆహా వీడియో వీడియో పెట్టిండు అని చెప్పేసి అని చెప్పేసి చూసింది. చూడంగానే ఇప్పుడు ఫోన్ చేసింది. ఫోన్ చేసి నువ్వు ఏమిటికి పోయినావు, ఎందుకు పోయినావు, ఏం అవసరం మీద పోయినావు నువ్వు, నీకు పోదని చెప్తున్నా వింటలేవా, ఒక్కొక్క దగ్గర వరదలు ఎట్లా కొట్టుకుపోతున్నాయి, చెప్తే వినకుంటే ఎందుకు అట్లా తిరుగుతున్నావు అని చెప్పేసి అని అన్నది. చూసిరే మీరు కూడా మా అమ్మ ఎట్లా అన్నదో ఆ వాయిస్ కూడా విన్నారు కదా.